నమస్కారం అండి, శ్రీ కృష్ణ సుజీ ఛానల్కి స్వాగతం. వైశాఖ శుద్ధ ఏకాదశి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కళ్యాణం ఆ రత్నగిరి కొండపై అంగరంగ వైభవంగా జరుగుతుంది. మన ఇంట్లో వివాహమైన గృహప్రవేశమైన అందరం చేసుకునే వ్రతమే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం. అన్నవరాలను వెంటనే ప్రసాదించే శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అన్నవరం తూర్పుగోదావరి జిల్లా రత్నగిరి పర్వత శ్రేణుల్లో పావన పంపానది ఒడ్డున విలసిల్లుతున్న దేవాలయం. విష్ణు అంశతో శ్రీ సత్యనారాయణ స్వామి, శక్తి అంశతో అనంతలక్ష్మి సత్యవతి దేవి, పరమేశ్వరుడు ఒకే పావన వట్టంపై వెలిసిన పవిత్రమైన క్షేత్రమే అన్నవరం. మన దేశంలో అన్నవరానికి చాలా విశిష్టత ఉంది. అలాగే ఆ రత్నగిరి కొండకు కూడా అంతే విశిష్టత ఉంది. పర్వత శ్రేష్ఠుడైన మేరువుకు ఇద్దరు కుమారులు, ఒకరు భద్రుడు, రెండో వారు రత్నకుడు. భద్రగిరిపై శ్రీరామచంద్రుడు వెలిశాడు. రత్నగిరిపై శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి కొలువుదీరారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఆగస్టు ఆరవ తేదీన జరిగిన సంఘటన ఇది. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురానికి దగ్గరలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకట రామారాయని బహద్దరుకు ఈరంకి ప్రకాష్ రావు అనే మరో పురో పురోహితునికి ఏకకాలంలో శ్రీ మహావిష్ణువు కలలో దర్శనమిచ్చాడు. కలలో చెప్పిన మేరకు శ్రావణ శుక్ల విదయ నాడు మకా నక్షత్రంలో గురువారం నాడు అంకుడు చెట్టు కింద ఉన్న పొదలో స్వామివారు వెలిశారు. విష్ణు పంచాయతన పూర్వకంగా స్వామివారిని ప్రతిష్ఠించారు. ప్రధాన ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. కింద భాగం యంత్రం, పై అంతస్తులో మోరా మూలా విరాటులు ఉంటారు. కింద భాగంలో త్రిపాద విభూది, మహావైకుంఠ నారాయణ యంత్రం, స్వామి పాదాలు దర్శనమిస్తాయి. పై భాగంలో శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి పరమేశ్వరుని యొక్క విగ్రహాలు ఉంటాయి. అన్నవరం సత్యనారాయణమూర్తి పదమూడు అడుగుల యొక్క మహావిగ్రహం. స్వామివారిని దర్శించేందుకు వేలాది మంది భక్తులు ఈ కళ్యాణోత్సవం రోజున వస్తారు. అలాగే స్వామివారి యొక్క కళ్యాణం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, భద్రాద్రి రామయ్య, శ్రీశైలం మల్లన్న లాగానే నిత్య కళ్యాణం జరుగుతుంది. మన అన్నవరం సత్యదేవుడు కూడా నిత్య పెళ్లి కొడుకే. అన్నవరం క్షేత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. నిత్యం మంగళ వాయిద్యాలు, పెళ్లి బాజాలు వీణుల విందు చేస్తాయి. సత్యనారాయణ స్వామి అమ్మవార్లు తామే కళ్యాణకర్తలుగా వ్యవహరించి కళ్యాణం చేయించాలని భక్తులు అనుకుంటారు. కళ్యాణ్ నిత్య కళ్యాణంతో పాటు స్వామివారికి ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నుంచి బహుళ పాడ్యమి వరకు శ్రీ సత్యదేవుడు అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. రామయ్య పెళ్లి పెద్దగా ఈ కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే వైశాఖ బహుళ పాడ్యమి వరకు రోజుకో వేడుక చొప్పున అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఉత్సవాల చివరి రోజున పుష్పయాగంతో ఈ ఉత్సవాలు ముగు ముగుస్తాయి. ఈ ఉత్సవాలకు పెళ్లి పెద్దలుగా రత్నగిరి క్షేత్ర పాలకులు శ్రీ సీతారాములు ఉంటారు. అదేవిధంగా భద్రాద్రిలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకకు సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి వారు పెళ్లి పెద్దలుగా ఉంటారు. ఇది సంప్రదాయం. అలాగే అన్నవరంలో యొక్క ప్రసాదం యొక్క విశిష్టత కూడా అంతే. స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత ప్రసాదం అనేది చాలా విశిష్టత కలిగి ఉంటుంది. Thank you అండి.